సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుడు పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది క్లైమాక్స్ క్లైమాక్స్లో చాలా పాజిటివ్గానే ఉంటుంది కదా సార్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు ఐ ఫీల్ లైక్ కర్ణుడు క్యారెక్టర్ ఇస్ సంథింగ్ ఇండియాలో ఎక్కడ మన తెలుగులోనే కాదు నార్త్ ఎక్కడ చూసినా దెస్ ఆల్వేస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ లైక్ ఆల్మోస్ట్ ఈవెన్ సినిమాల్లో కూడా మన దళపతి చూసిన ఒక వర్జన్ ఆఫ్ ద కర్నూడ్ స్టోరీ ఓన్లీ సో దెర్ ఇస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ సో అండ్ ఆయన స్టోరీకి ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా ఒకవేళ తీసుకునే అవకాశం ఉందా ఒకవేళ వచ్చి ఉంటే అంటే ఈ సినిమాలో కాదండి డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా ఆయన చేస్తే బాగుంటుంది నాగశ్విన్ గారు హలో హలో ఇట్ ఫైన్ నో ఐ కెన్ యా You are capable of doing whatever you want to do in terms of the treatment, you know. Uh, but you have deliberately uh, taken the entire world in a very light, lighter way. It's like narrating a story to kids. You know, it is like that. Uh, what is the uh, what is the uh, motive behind that? a conscious call, sir. Until like I remember, everyone uh, asked like, "What? Who are you making this film for? Or what are you making this film for?" And I, my, my thought was, I'm making it for my 10 year old self or 12 year old self on Basically, I, I want to uh, watch this and have a lot of questions and have my imagination or curiosity triggered. Uh, సో ఇప్పుడు కూడా లైక్ మా మా బుజ్జి ఆ కార్ తిరుగుతుంది ఇండియా అంతా తిరుగుతుంది అండ్ ఎవ్రీ టైమ్ ఐ సీ పిక్చర్స్ ఆర్ వీడియోస్ ఆఫ్ చిల్డ్రన్ వెన్ దర్ అరౌండ్ దట్ కార్ ఐ జస్ట్ సీ దట్ వండర్ అండ్ ఫర్ మీ దట్స్ ద మెయిన్ అజెండా ఆఫ్ దిస్ మూవీ ఆల్సో డెఫినెట్లీ టు లర్న్ అబౌట్ అ లిటిల్ బ్యూట్ అబౌట్ ద మహాభారత ఆర్ ఒరిజినల్ హీరోస్ ఫ్రమ్ మైథాలజీ అదంతా ఉంది అండ్ ఆల్సో మన టెక్నాలజీ లైక్ మన ఇండియన్ ఫ్యూచర్ సైఫై ఎలా ఉంటుంది అంటే లైక్ ఐ ఇప్పుడు మన పిల్లలు అందరూ ఒక థర్ట్ టీషర్ట్ ఆ వెండర్స్ టీషర్ట్ చేసుకుని వెళ్తారు కదా బయటికి సో బయట ఐ వాస్ లైక్ బీమ్ మన స్టోరీలు ఉన్నాయి కదా ఎలా మన స్టోరీలు చేస్తే బాగుంటుంది అండ్ డెఫినెట్లీ ఇట్ ఈస్ ద ఐడియా ఫర్ మేకింగ్ ఇట్ అ బిట్ లైట్ హార్టెడ్ అండ్ నాట్ వెరీ డార్క్ ఈస్ ఆల్సో టు అపీల్ టు చిల్డ్రన్ ఐ థింక్ దట్స్ కరెక్ట్ అనదర్ థింగ్ ఫస్ట్ ఎంత చెప్పారు సెకండ్ పార్ట్లో ఎంత ఉంటుంది లైక్ థర్టీ పర్సెంట్ ఇన్ దాఫ్ స్టోరీయా సార్ మీన్ ఆల్మోస్ట్ ఈక్వల్ బట్ మేబీ ఫార్టీ ఇన్ ద ఫస్ట్ హాఫ్ సిక్స్టీ సెకండ్ హాఫ్ యా